Hey guys, welcome to my YouTube channel HarshithaAmarVlogs. మీరు కానీ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు హర్షిత అండి. ఈరోజు వీడియో వచ్చేసి తమ్నేల్లో ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఒక షాపింగ్ వ్లాగ్ అనమాట. సో varalakshmi vratham అయితే దగ్గర పడిపోతుంది కదండి. సో అందుకోసమని నేనైతే Begum Bazar వెళ్దాం అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కానీ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. అలా చేస్తే నేను వీడియో పెట్టంగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా let's get this video start. So guys, నేనైతే కనుక varalakshmi vratham చేయడం ఫస్ట్ టైం అనమాట. సో స్క్రాచ్ నుంచి నేను చేయలేనని అనుకున్నాను. అండ్ ఆల్సో ఇక్కడ అమ్మ వాళ్ళు కానీ లేకుంటే మా అత్తమ్మ వాళ్ళు కానీ ఎవరు హెల్ప్కి ఉండరు కదండి. సో అందుకోసమని ఒక్కదాన్నే నేను చేయలేనేమో అన్నట్టుగా మనకు రెడీమేడ్గా ఇలా బాడీస్ దొరుకుతాయి కదండి. నార్మల్గా యూజువల్గా అయితే కనుక కింద బిందె పెట్టి మళ్ళీ చెంబు పెట్టి దానికి డెకార్ చేస్తారు కదా అమ్మవారికి చీర కట్టడం అలా. సో అది నా వల్ల కాదేమో, నేను అంత నీట్గా చేయలేనేమో అని అనుకున్నాను. సో అందుకోసమని మనకు రెడీమేడ్గా ఆల్రెడీ బొమ్మలు అంటే బాడీ మాత్రమే ఉంటుంది కదండి, ఆ బాడీ మాత్రం చూద్దాము అన్నట్టుగా వెళ్తున్నా అనమాట. అండ్ ఆల్సో ఏదైనా return gifts కోసం కానీ డెకార్ పర్పస్ కానీ ఏమైనా సరే డిఫరెంట్గా ఉంటాయి కదా బేగం బజార్లో అని అయితే వెళ్తున్నాము.
నేను బేగం బజార్కి వెళ్ళే ముందే అంటే ముందు రోజే అన్నీ చూసుకొని వెళ్ళాను అనమాట. నాకు ఏమేం కావాలి, నా దగ్గర ఆల్రెడీ ఏమేమి ఉన్నాయి అన్నట్టుగా అన్నీ చూసుకొని ఏవైతే నెససరీయో అవన్నీ నోట్ చేసుకొని వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్తే కనుక మనము ఏం తీసుకోవాలా, ఎలా తీసుకోవాలా, ఎక్కడ తీసుకోవాలా అనేది అస్సలు ఐడియా ఉండదండి. సో అందుకోసమని నేను ముందుగానే అన్నీ నోట్ చేసుకొని వెళ్ళాను అనమాట. ఫస్ట్ అయితే కనుక ఈ వేదాంత్ ఫ్యాషన్ జ్యువెలరీ అని ఉంటుందండి, అక్కడికైతే వచ్చేసాను. నాకు మెయిన్ కావాల్సింది వచ్చేసి బాడీ అనమాట. సో నేను దానికోసమే ఇక్కడికైతే వచ్చాను. నేను ఇలా స్ట్రీట్ షాపింగ్కి వెళ్తే కనుక నేను ఒకవేళ ఒక స్టోర్లో నాకు ఏదైనా నచ్చినా సరే ఇంకొక స్టోర్లో బాగుంటుందేమో, ఇంకొక స్టోర్లో బాగుంటుందేమో అన్నట్టుగా కన్ఫ్యూజ్ అవుతా అనమాట. సో అందుకోసమని నేను వెళ్ళే ముందే యూట్యూబ్లో చూసాను ఏ స్టోర్లో అయితే కనుక మంచి ఇలా అమ్మవారి బొమ్మలు అయితే బాగుంటాయి, బాడీ అయితే బాగుంటుంది అన్నట్టుగా చూసాను. ఒక టూ త్రీ వీడియోస్ చూసినప్పటికీ వాళ్ళు రెఫర్ చేసింది ఏమంటే ఈ వేదాంత్ ఫ్యాషన్ జ్యువెలరీయే అండి. సో అందుకోసమని నేను ఇక్కడికే వచ్చాను అనమాట. అండ్ ఆల్సో ఇది వచ్చేసి ఒక వన్ స్టాప్ డెస్టినేషన్ లాగా అని చెప్పుకోవచ్చు వరలక్ష్మి వ్రతంకి. పూజ పూజకి ఇలా అమ్మవారికి డెకరేషన్కి సంబంధించిన అన్నీ దొరుకుతాయి అన్నమాట. అంటే హ్యాండ్స్, లెగ్స్, ఇంకా కిరీటము, నగలు, ఇలా మనం బొట్లు పెడతాం కదా బొట్లు, ఇంకా ముక్కు పుడకలు, అలా జ్యువెలరీ అంతా దొరుకుతుందండి. అండ్ ఆల్సో బాడీస్ కూడా ఇక్కడైతే హ్యూజ్ కలెక్షన్ ఉన్నింది, చిన్న సైజెస్ నుంచి పెద్ద సైజెస్ వరకు అలా అయితే ఉన్నింది. సో అందుకోసమని మేము ఫస్ట్ అయితే కనుక ఇక్కడికే వచ్చేసామండి. సో ఇక్కడైతే కనుక ఫస్ట్ అమ్మవారి బొమ్మలను అయితే చూపిస్తున్నా నేను.
నేను వెళ్ళే కన్నా ముందు ఇలా అమెజాను అక్కడ కూడా చూసాను అనమాట, ఏమైనా అక్కడ అవైలబుల్లో ఉంటాయేమో అనేసి. సో అక్కడ చూస్తే కనుక అక్కడ కూడా సేమ్ కలెక్షనే ఉన్నిందండి. అంటే ఇన్ని వెరైటీస్ కాదు, బట్ డీసెంట్ అమౌంట్ ఆఫ్ కలెక్షనే ఉన్నిందనమాట. సో నేను అందుకోసమని అక్కడ ప్రైజెస్ ఒకసారి చెక్ చేశాను అనమాట. ఫోర్టీన్ హండ్రెడ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయండి ట్వంటీ వన్ ఇంచెస్ డాల్ అయితే కనుక. సో నేను అమ్మకి ఇలా పెట్టేసరికి అమ్మ వచ్చేసి ఫస్ట్ అంటే దగ్గరికి వెళ్ళి పెట్టి చూస్తే కానీ తెలియదు కదా అన్నట్టుగా చెప్పారు. సో అవును కరెక్టే కదా ఎందుకులే అన్నట్టుగా ఫస్ట్ అయితే కనుక ఇక్కడికి వచ్చేసాం మేము. ఇక్కడికి వచ్చి చూస్తున్నా అనమాట. నేనైతే ఇలా ఫేస్ కూడా తెచ్చి బాగా సూట్ అవుతేనే తీసుకుందాము అన్నట్టుగా వచ్చానన్నమాట. ఇలా మల్టిపుల్ డాల్స్ అయితే చూసానండి. నాకు ఇది పెట్టి చూడంగానే కొంచెం బాగుంది కదా అన్నట్టుగా అనిపించింది. And also maroon and green combination వచ్చిందనమాట. ఇప్పుడు పెట్టి చూపిస్తున్నాను కదండి, అది వచ్చేసి పెద్ద సైజ్ బొమ్మ అనమాట. నేను ఇందాక చూపించింది ట్వంటీ వన్ ఇంచెస్. నాకైతే ట్వంటీ వన్ ఇంచెస్సే కరెక్ట్గా ఉంటుందేమో అని అయితే అనిపించిందండి. ఇలాంటి డాల్స్ అయితే కనుక మనకు విత్ హ్యాండ్స్ అండ్ లెగ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ ఆల్సో కొంచెం జ్యువెలరీతో అయితే వస్తుందండి. జ్యువెలరీ అంటే మామూలు మెటల్లో కాదు, ఇలా క్లాత్తో జ్యువెలరీ వస్తుంది అనమాట. మళ్ళీ మనం సపరేట్గా అయితే తీసుకొని వేయచ్చు. సో నెక్స్ట్ అయితే డాల్స్ ప్రైజెస్ అయితే చెప్తానండి. అంటే ఇవి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయన్నమాట. మీకు ఏది బాగా సూట్ అవుతుంది అనిపిస్తే అది తీసుకోవచ్చు. చిన్న సైజ్ అయితే కనుక మనకు ఫోర్ నైంటీ, దాని తర్వాత ఇలా ఫైవ్ సిక్స్టీ, దాని తర్వాత సెవెన్ హండ్రెడ్ అండ్ దాని తర్వాత థౌజండ్ ఎయిటీ అండ్ ఇంకొంచెం పెద్దది కావాలి అంటే కనుక fourteen sixty and sixteen eighty ఆ ప్రైజ్ ఆ ప్రైస్ రేంజ్లో అయితే ఉన్నిందండి. సో నేను ఇప్పుడు చూపిస్తున్నది అయితే కనుక ఫోర్టీన్ సిక్స్టీ రేంజ్ అండి. మనకి ఇందులో మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి. అంటే కొంతమంది రెడ్ బాగుంటుంది అనుకుంటారు, కొంతమంది గ్రీన్ బాగుంటుంది అనుకుంటారు, మెరూన్, అలా మల్టిపుల్ ఆప్షన్స్ అయితే మనకు ఉన్నాయన్నమాట. ఇందులో మనకు ఓన్లీ ఇలా బాడీ కాకుండా ఫుల్ ఫేస్ వచ్చి కూడా ఉంటుందండి. అంటే మొత్తం వాళ్ళే సెట్ లాగా ఇచ్చేస్తారనమాట. సో అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉన్నాయి ఇలా అనమాట అండి. సో ఫస్ట్ చిన్న డాల్ స్టార్టింగ్ వచ్చేసి థౌజండ్ టు ఫోర్టీన్ హండ్రెడ్ అక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. దాని తర్వాత సైజెస్ని బట్టి ప్రైజెస్ అయితే డిఫర్ అవుతాయండి. ఎందుకంటే దాని జ్యువెలరీ డిఫర్ ఉంటుంది అండ్ ఆల్సో కొన్ని కొన్ని ఫేసెస్ డిఫర్ ఉంటాయి కదండి. సో దాన్ని బట్టి కాస్ట్ ఉంటుందని అయితే చెప్పారు. వీటికైతే కనుక మళ్ళీ మనం సపరేట్గా సపరేట్గా మనం సెలెక్ట్ చేయాలి, సపరేట్గా కొనాలి అని అయితే అస్సలు లేదనమాట. ఒకేసారి మొత్తం వచ్చేస్తాయి. కాకపోతే నేను ఆల్రెడీ నా దగ్గర బొమ్మ ఫేస్ ఉంది కాబట్టి నేను ఓన్లీ బాడీనే తీసుకున్నానండి. అండ్ నేను ఇందాక చూపించిన అమ్మవారి ఫేస్ అయితే కనుక ఎక్కడ తీసుకున్నాను, ఎంత పడింది అని తెలియాలంటే కనుక నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రీవియస్ వీడియో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తానండి, తప్పకుండా చెక్అవుట్ చేయొచ్చు.
యా అండ్ వీళ్ళ దగ్గర అయితే కనుక మనకు కిరీటాలు ఇలా సపరేట్ సపరేట్గా పర్చేస్ చేయాలన్నా సరే కలెక్షన్ ఉందన్నమాట. ఇలా ముత్యాలతో వచ్చిన పెద్ద హారాలు అండ్ కుందన్స్తో వచ్చిన హారాలు అయితే అమ్మవారికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కదండి. సో అలాంటివి మల్టిపుల్ కలెక్షన్ అయితే అవ అవైలబుల్లో ఉందండి వీళ్ళ దగ్గర. అండ్ మీరు అంత స్క్రాచ్ నుంచి చేస్తున్నారు అంటే బిందె పెట్టి దానిపైన ఇలా చెమ్ము పెట్టి చీర కడతారు కదండి, అక్కడ నుంచి స్క్రాచ్ నుంచి చేస్తున్నారు అంటే కనుక మీకు హ్యాండ్స్ అండ్ లెగ్స్ సపరేట్ సపరేట్గా కావాలన్నా ఉన్నాయన్నమాట. నాకైతే వీళ్ళ దగ్గర మంచిగా హోల్సేల్ ప్రైజెస్కే వచ్చేస్తున్నాయి అని అయితే అనిపించింది. అండ్ కొంతమంది అయితే కనుక ఇలా హ్యాండ్స్ అండ్ లెగ్స్ సపరేట్గా పెట్టే వాళ్ళకి వాటికి సరిపడా జ్యువెలరీ కూడా ఉంటుంది కదండి, హ్యాండ్స్కి ఇలా స్టిక్ చేసేటట్లు అలా అలాంటి జ్యువెలరీ కూడా ఉందన్నమాట వీళ్ళ దగ్గర. అండ్ ఆల్సో అమ్మవారికి బొట్లు, ఇంకా కాళ్ళకి స్టిక్ చేసేదానికి పాదాలు, హ్యాండ్స్కి స్టిక్ చేసేదానికి అండ్ ఇయర్స్కి స్టిక్ చేసేదానికి అలా జ్యువెలరీ అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ ఆల్సో మనకు డెకార్ పర్పస్కి వెనకాల మనము ఇలా పెట్టి ఫ్లవర్స్ చెక్కు చెక్కుతాం కదండి, అవి కూడా చాలా ఉన్నాయన్నమాట. నేను వీడియో వీడియోలో అయితే కనుక తప్పకుండా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ ఆల్సో మనకు బేగం బజార్లో ఎలా అంటే కనుక మీకు ఈ ఫ ఈ వరలక్ష్మి వ్రతంకనే కాదండి, ఏ మ్యారేజ్ ఏమున్నా సరే return gifts అనేవి మల్టిపుల్ ఆప్షన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. అండ్ ఈ షాప్లో అని కాదండి, నేను ఇంకొక షాప్ దగ్గరకు కూడా వెళ్ళాను అనమాట ఇలా return gifts కోసము. సో అన్ అక్కడైతే కనుక మల్టిపుల్ కలెక్షన్ అయితే ఉందండి. నేను కూడా యూట్యూబ్లో చూసే వెళ్ళాను, రాజేంద్ర అండ్ కంపెనీ అనుకుంటాను అదైతే. సో ఈ షాప్ నుంచి జస్ట్ ఒక hundred to one fifty meters డిస్టెన్స్లో అయితే ఉంది అది. అక్కడ మనకైతే కనుక అసలు ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ నుంచి return gifts అయితే స్టార్ట్ అవుతాయండి. అసలు మంచి హోల్సేల్ ప్రైజెస్కే వచ్చేస్తాయి. కాకపోతే అక్కడ ఏమంటే మనం ట్వంటీ ఫైవ్ పీసెస్ కన్నా అబోవ్ తీసుకోవాలన్నమాట, అప్పుడే వాళ్ళు ఇస్తారు, మేము హోల్సేల్కి ఇలా సెల్ చేస్తున్నాము అని అయితే చెప్పారు. కాకపోతే నాకైతే అన్ని అవసరం పడలేదు, జస్ట్ ఒక ఫైవ్ మాత్రమే కావాల్సి వచ్చిందనమాట. సో అందుకోసమని నేను కొంచెం రిక్వెస్ట్ చేసేసరికి వాళ్ళు మళ్ళీ ఫైవ్ ఐటమ్సే ఇచ్చారండి. యా ఇందాక చెప్పాను కదండి ఇలా అమ్మవారికి స్టిక్ చేసేదానికి జ్యువెలరీ కూడా ఉంది అనేసి, అవైతే చూపిస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేనైతే అమ్మవారి డాల్ ఒకటే తీసుకున్నానండి. నేను ఇందాక బొమ్మ పెట్టి చూసాను కదా ఫేస్ పెట్టి, ఆ డా ఆ డాలే తీసుకున్నాను అనమాట. నాకు వచ్చేసి థౌజండ్ ఎయిటీ చెప్పారు. బార్గెయిన్ చేస్తే కూడా వాళ్ళు అసలు ఏం తగ్గించలేదన్నమాట, జస్ట్ ఎయిటీ రూపీస్ తగ్గించారంతే. ఇంకా థౌజండ్ అయితే పడింది. నాకు సేమ్ డాల్ వచ్చేసి అమెజాన్లో చూస్తే ఫోర్టీన్ హండ్రెడ్ ఉన్నిందనమాట. సో ఓకేలే థౌజండే థౌజండ్ అంటే రీజనబుల్ ప్రైజే కదా అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. అండ్ ఆల్సో అవి తీసుకున్న తర్వాత ఈ ముక్క పుడకలు చూసానండి. నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి. ఇలా అమ్మవారికి పెట్టంగానే నాకు అసలు ఫేస్ మొత్తం మంచి కళ వచ్చింది అని అయితే అనిపించింది. సో నేను అందుకోసమని అవి తీసుకున్నాను. అవి ఎలా స్టిక్ చేయాలి అంటే ఇలా డబల్ టేప్ ఉంటుంది కదండి, డబల్ టేప్ వేసి స్టిక్ చేస్తే సరిపోతుంది అని అయితే చెప్పారు. అవి ఈచ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే పడ్డాయి. సో ఇంకా అమ్మవారిని పెట్టేదానికి ఇలా పీట కూడా కావాలి కదండి. సో ఆ షాప్ ఆపోజిట్లోనే బయటనే ఇలా పీటలన్నీ సెల్ చేస్తున్నారనమాట. పీటలు ఇంకా వుడెన్ ఐటమ్స్, చపాతీ పీటలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ సెల్ చేస్తున్నారనమాట. సో అక్కడే తీసుకున్నాను. ఇక్కడ గోల్డ్ చూపిస్తున్నాను కదండి. ఈ గోల్డ్ అయితే కనుక చిన్నదైతే త్రీ హండ్రెడ్ చెప్ త్రీ ఫిఫ్టీ చెప్పారు, పెద్దదైతే ఫోర్ ఫిఫ్టీ చెప్పారండి. నాకు అమ్మవారికి కరెక్ట్గా పెద్దదే సెట్ అవుతుంది అనిపించింది అనమాట. సో ఇదనమాట, ఇదే తీసుకున్నా నేను. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ చెప్పాడు. మళ్ళీ నేను త్రీ హండ్రెడ్కి అడిగాను అనమాట ఆయన్ని. లాస్ట్కి త్రీ ఫిఫ్టీకి ఇచ్చారంతే. ఫోర్ హండ్రెడ్ కూడా నాకు మంచి ప్రైజే అని అయితే అనిపించింది. యా, ఇందాక return gifts కోసం అన్నట్టుగా చెప్పాను కదా, ఇదే ఇదే అనమాట ఆ shop, Rajendra and company. And ఈ టూ షాప్స్ లింక్ అయితే కనుక నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక చెక్అవుట్ చేయొచ్చు. So that's it for today guys. Hope you like this video. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా like, share and subscribe to my YouTube channel HarshithaAmarVlogs. Be happy, be positive and stay healthy guys. Bye.